bhanupriya అన్న నాలుగక్షరాలు ఆ రోజుల్లో ఎందరో కుర్రాళ్లకు నిత్యం జపించే మంత్రం. bhanupriya అందాల అభినయం రసిక హృదయాల్లో ఓ ఆకర్షణ యంత్రం. కనులు మూసినా తెరిచినా ఈ విశాలాక్షి రూపాన్నే స్మరిస్తూ సాగిన వారెందరో. అందరికీ ఈనాటికి bhanupriya పేరు వినగానే మదిలో మధురమైన బాధ మొదలు కాక మానదు. నటనతోనూ నర్తనంతోనూ తెలుగువారికి నయనానందం కలిగించిన అభినయ ప్రియ ఆమె. bhanupriya అసలు పేరు మంగభాను. స్వస్థలం రాజమండ్రి సమీపంలోని రంగంపేట. అక్కడే bhanupriya పంతొమ్మిది వందల అరవై ఏడు జనవరి పదిహేనున కన్ను తెరిచింది. భానుప్రియకు కన్నె వయసు రాకముందే ఆమె కన్నవారు చిన్నపట్నం చేరారు. అక్కడే భానుప్రియలోని అభినయంపై అభిలాష చలనచిత్రాల వైపు పరుగుతీసింది. భారతి వాసు తెరకెక్కించిన మెల్లపేసుంగల్లో తొలిసారి తెరపై తలుక్కుమంది భాను అందం. ఈ నల్ల పొన్ను తమిళ జనాన్ని కట్టిపడేసింది. ప్రతిభ ఉన్నవారందరూ ప్రకాశించలేరు. అదృష్టం ఉన్నవారి చెంతకే ప్రతిభావంతులు చేరతారు, ప్రతిభకు పట్టం కడతారు. అప్పటికే మంచు పల్లకి తీసి సితారా రూపకల్పనలో ఉన్నారు దర్శకుడు వంశీ. భానుప్రియలోని నాట్యం ఆయనను ఆకర్షించింది. తన సితారాకు కావలసిన తారను ఆయన భానుప్రియలో చూసుకున్నారు. తొలి చిత్రం సితారాతోని ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది భానుప్రియ. వంశీ చిత్రాల్లో భానుప్రియకు అందం, అభినయం రెండిటికీ ప్రాధాన్యమున్న పాత్రలు లభించాయి. ఆ పాత్రలతో జనానికి మరింత చేరువయ్యారామె. నాటి టాప్ స్టార్స్ అందరి సరసన భానుప్రియ అందం చిందేసింది.